హాయ్ అండి, ఈ double fusing sheet గురించి నేను చెప్పినప్పుడు వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చెప్పండి అన్నారండి. మీకు లైవ్లోనే చూపిస్తున్నా చూడండి. నా వీడియోస్ కన్నా మీకు యూజ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఐరన్ చేయడమే వెంటనే ట్యాప్ దగ్గరికి వచ్చేసి అయితే మొత్తం తడిపానండి. పేపర్ లాగా స్టిఫ్గా ఉండదండి ఇది, జస్ట్ గమ్ అంతే. మనకి అసలు ఫ్యాబ్రిక్ని, లైనింగ్ ఫ్యాబ్రిక్ని పట్టి ఉంచి ఒక ఫ్యాబ్రిక్, అదే ఒక గమ్ లాగా పనిచేసిద్ది అంతే. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా చూడండి, వెలుగులో చూపిస్తున్నా, అంటే లైట్ కింద కాదు, మనకి ఎండలో చూపిస్తున్నాను. అట్లనే గట్టిగా పిండేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఐరన్ చేస్తున్నానండి. ఎందుకంటే మీరు అడిగిన తర్వాత నాకు డౌట్ వచ్చింది, ఇది ఈ మధ్య కొత్తగా వస్తున్న సిస్టమే. మనము కస్టమర్కి కుట్టేసి ఇస్తున్నాం కానీ వాష్ చేసినాక ఎలా ఉంటుందో నిజంగా నాకు తెలియదు. నేను ఈ మధ్యలో పట్టు చీరలు ఏం తీసుకోలేదు, దానివల్ల నేను వేటికి వేయలేదు. కానీ చాలా స్ట్రాంగ్ ఉందండి. ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నా చూడండి, చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఇది జస్ట్ గమ్మే, పేపర్ కాదు. మీకు దగ్గర నుంచి క్లియర్గా చూపిస్తున్నాను. మీకు అర్థమైందని అని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి.